25న మున్సిపాలిటీ వారు మాకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి సమాచారం తెలపకుండా, మా అభ్యంతరాలు తీసుకోకుండా 29/7న మేము మీటింగ్ పెట్టినప్పటికీ కూడా మా మీటింగ్ లో మాకు హామీ ఇచ్చి 28/8/2025న ఒక చీకటి గెజిట్ ని మున్సిపాలిటీ తీసుకురావడం జరిగింది. మేము తెనాలి రోడ్డు ప్రజలందరం మేము సవినయంగా అందరికీ కోరుకునేది ఏమిటంటే, మీరు ప్రజల అభ్యంతరాలను తీసుకోండి. ప్రజల అభ్యంతరాల ప్రకారం ఏంటంటే మీరు గెజిట్ తీసురండి, ప్రజలకు ఇబ్బంది లేనటువంటి డెవలప్మెంట్ చేయండి. మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మేము అభివృద్ధికి సహకరిస్తాము. అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములను చేయండి. మాకు తెలియకుండా మా అభ్యంతరాలు తీసుకోకుండా ఒక గెజిట్ తీసుకురావడం అనేది ఇది చాలా అన్యాయం. ఇది ప్రజాస్వామిక విధానంలో కూడా ఇది సరైన నిర్ణయం కాదు. కాబట్టి మేము మరొక్కసారి మున్సిపల్ కమిషనర్ గారిని అట్లానే మున్సిపల్ అధికారులు మేము కోరేది ఏంటంటే, మా అందరినీ సమావేశపరిచి మా అభ్యంతరాలు తీసుకొని మమ్మల్ని అభివృద్ధిలో భాగస్వాములు చేయండి. మేమంతా నిరాశ్రులు అయిపోతున్నాము, ఇల్లు లేకుండా పోతున్నాము, వ్యాపారాలు లేకుండా పోతున్నాము. కాబట్టి దయచేసి మీరు మా బాధను, మా యొక్క సమస్యల్ని మీరు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. మాకు ఇక్కడ చాలా మంచి నాయకుడు ఉన్నాడు, నారా లోకేష్ గారు. మా సమస్యలు నారా లోకేష్ గారి దాకా వెళ్ళట్లేదు. మేము ఈ రోజు నా మీడియా ముఖంగా నారా లోకేష్ గారికి, మా ప్రియతమ మంత్రివర్యులు, అదేవిధంగా మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారికి మేము రెండు చేతులు ఎత్తి మేము అందరం ఆయన విన్నవించుకుంటున్నాం. అయ్యా, మీరు మా యందు దయతో, మానవతా దృక్పథంతో ఆలోచించి ఒక మంచి పరిష్కారం చూపించండి. మేమంతా ఇక్కడ చిరు వ్యాపారస్తులం, చేనేత వ్యాపారస్తులం, చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. మేము ఈ రోడ్డు కనుక 60 అడుగులు చేసినట్లయితే మా జీవితాలు ధ్వంసం అయిపోతాయి, మేమంతా పాడైపోతాము. కాబట్టి మీరు దయతో మా యందు దయ ఉంచి మీరు ఒక మంచి పరిష్కారంతో ముందుకు వస్తారని చెప్పేసి మేము మీకు సవినయంగా మేము విన్నవించుకుంటున్నాము. మీరు మీ అపాయింట్మెంట్ కోసం మేము గత 3 నెలల నుంచి వేచి చూస్తున్నాము. దయతో మీరు మాకు ఒక అపాయింట్మెంట్ ఇప్పించి మా సమస్యలను విని మాకు ఒక మంచి పరిష్కారం చూపిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
నా పేరు పండిత వీరస్వామి అండి. నేను గత 60 సంవత్సరాల పై నుంచి ఈ చేనేత వృత్తిలో ఆధారపడి నేను జీవిస్తున్నానండి. ఇప్పుడు గవర్నమెంట్ వారు 60 అడుగుల రోడ్డుతో మా వెడల్పు చేయాలని చెప్పి ప్రతిపాదన పెట్టారు. ఈ 60 అడుగులు చేస్తే మా షాపు మొత్తం పోతుందండి. అలాగే మా లైన్లో చాలా మంది దాదాపుగా చాలా మంది మొత్తం పోతున్నాయండి. ఇదే కనుక జరిగితే మా జీవనాధారం మొత్తం పోతుంది. అదే కాక నేను చిన్నప్పటి నుంచి ఈ చేనేత వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నాను. నాకు అలాగే వ్యాపారమే కాకుండా నాకు తయారీ విధానం కూడా ఉందండి. నా కింద నాకు మగ్గాలు కానీ దాని అనుబంధ వృత్తులు కానీ మొత్తం 50 మంది పైగా ఉన్నారండి. నా ఒక్క కుటుంబం జీవనాధారం కాకుండా దాదాపు 50 మంది పైగా జీవనాధారం కూడా పోతుందండి. దయచేసి లోకేష్ గారు పెద్ద మనసు ఆలోచించి మాకు మంచి పరిష్కార మార్గం చూపించాలని నేను కోరుకుంటున్నానండి.
అశోక్ గారు రండి.
సార్, మా
వెడల్పోతే నేను డబ్బులు దగ్గర చేస్తాం.
కానీ అట్లీస్ట్ మమ్మల్ని అక్కడ అభివృద్ధిలో భాగం చేస్తారు.
వెడల్పు మేము చేయదంటలేదండి, అభివృద్ధికి మేము సహకరిస్తాం.
We consider all the
చేయలే, మమ్మల్ని పిలవను కూడా పిలవాలా
టాప్లో
సార్? ప్రజల్ని కూడా కొద్దిగా ఆలోచించండి.
మమ్మల్ని రోడ్డు మీద పడేయద్దు సార్. మీరు చేయండి, అభివృద్ధి చేయండి.
ఇబ్బందిని సాధ్యమైనంత తగ్గించాలని చేస్తున్నాము. We try to లేకపోతే ఇంకా డిలే చేయాల్సిన అవసరం మాకు లేదు. అర్థమైందా? వేరే ప్రొసీజర్ అలాంటి ప్రొసీజర్ అందరినీ కన్విన్స్ చేయడానికి ప్రాసెస్ చేస్తాం.
కన్విన్స్ చేయాలి మమ్మల్ని అందరినీ అటు బకెట్ చూడండి సార్.
మీరు అలాగే
అట్లా కాదండి, అసలు మా మాట మీరు జీవో తెచ్చేస్తున్నారు, మాకు ఎవరికి తెలవదు, అభిప్రాయాలు తీసుకోలేదు. ఎట్లా సార్ మేము మమ్మల్ని ఊరు వదిలి వెళ్ళిపోమంటారా, బాయిలో దూకమంటారా?
అట్లేం చెప్పలేదండి, అట్లేం చెప్పలేదండి.
30 మంది ఉన్నారండి ఇల్లు పోయేవాళ్ళు. అసలు మీరు జీవోలు తెచ్చేస్తున్నారు, వీళ్ళు ఏమి వినమంటున్నారు?
అదే
అసలు మీరు వినట్లేదు సార్.
అంటే అందరు మీరు వినండి, వినండి,
ఎక్కడ వింటున్నారండి? సామరస్యంగా ఎక్కడ చేస్తున్నారండి?
వినవయ్యా, ఫస్ట్
మంచి
అట్లా కాదు సార్, ఎక్కడ చేస్తున్నారు మీరు?
వినవయ్యా, ఫస్ట్ 2 టైమ్స్ పెట్టింది మీ పిల్లలపై నేనే పిలిచి చెప్పాను, అర్థమైందా? నేనే పిలిచి చెప్పాను. దీంట్లో
అట్లా కాదు సార్, మమ్మల్ని వినాలి కదా సార్, మా మాట వినాలి.
సార్, ఒక్కసారి అవగాహన సదస్సునే పిలిచారు సార్ మీరు.
2 సార్లు పెట్టాను.
ఒక్కసారి పిలిచారు, రెండోసారి రామాలయానికి వచ్చారు. అక్కడ కూడా ఏంటంటే మిమ్మల్ని సంప్రదించకుండా మేము ఏ నిర్ణయం తీసుకోమని చెప్పేసి మీరు మాకు చాలా స్పష్టంగా చెప్పకుండానే గెజిట్ తీసుకొచ్చారు.
జీవో తెచ్చేసారు. అట్లాగా సార్, ఇవన్నీ లోకేష్ గారి దృష్టికి అసలు వెళ్ళట్లేదు సార్. మా నాయకుడు ఆయన దృష్టికి వెళ్ళకుండా ఇవన్నీ జరిగిపోతున్నాయి సార్.
ఒక్కసారి ఆయన మమ్మల్ని కూడా కలవమని చెప్పండి సార్. ఆయన కూడా విన్నవించుకుంటాం, ఒక్కసారి మమ్మల్ని కల్పించండి సార్.
మమ్మల్ని ఒకసారి లోకేష్ గారి దగ్గర కలపండి సార్.
అభివృద్ధి.
ఆయన
అంటారు అట్లా కాదు సార్.